అయ్యప్ప స్వామి భక్తులకు సంబంధించిన న్యూస్ ఇది. శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామిని ప్రతి ఏటా లక్షల మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. మకర విళక్కు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో మాల వేసుకొని, అలాగే సాధారణ భక్తులు కూడా మాల వేసుకోకుండా కూడా లక్షలాది మంది భక్తులు శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో అయ్యప్ప స్వామి భక్తులకు సంబంధించి, శబరిమల వెళ్లే భక్తులకు సంబంధించి కొన్ని రూల్స్ని తీసుకొచ్చింది కేరళ ప్రభుత్వం. పినరయి విజయన్ ఈ వివరాలు వెల్లడించారు. పినరయి విజయన్ అధ్యక్షతన జరిగిన ఒక సమావేశంలో దీనికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నారు. ఆన్లైన్ బుకింగ్ ద్వారా మాత్రమే శబరిమలకు భక్తులను అనుమతించనున్నట్టుగా చెప్తున్నారు. అంటే ఆన్లైన్ బుకింగ్ ఖచ్చితం. ఆన్లైన్ బుకింగ్ ద్వారా మాత్రమే మీరు శబరిమల వెళ్ళగలుగుతారు. నిజానికి ఆన్లైన్ బుకింగ్ ద్వారా మాత్రమే శబరిమల రావాలి అని గత ఏడాది ఈ రూల్ని కేరళ ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో దానిని అమలు చేయలేదు. ఎందుకంటే గత ఏడాది మాత్రమే తీసుకొచ్చారు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అని. కానీ ఈ సంవత్సరం మాత్రం దీన్ని ఖచ్చితం చేశారు. ఆన్లైన్ బుకింగ్ ద్వారా మాత్రమే భక్తులు శబరిమలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్ బుకింగ్ లేకుండా శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి అవకాశం లేదు. సో ఇప్పుడు ఈ ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలి అనే వివరాలను నేను మీకు అందించబోతున్నాను. అందుకు మీరు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డుకు సంబంధించిన వెబ్సైట్కి వెళ్లాల్సి ఉంటుంది. వెబ్సైట్ను ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా వెబ్సైట్ కనిపిస్తూ ఉంటుంది. పైగా రోజుకి 80,000 మంది భక్తులను మాత్రమే అనుమతిస్తామని చెప్తున్నారు. సో వెళ్ళే భక్తులు ఖచ్చితంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వెబ్సైట్లోకి వెళితే మీకు ఇక్కడ న్యూ యూజరా, ఆల్రెడీ లాగిన్ ఐడి ఉందా అని మిమ్మల్ని అడుగుతుంది. న్యూ యూజర్ అయినట్లయితే, మీకు లాగిన్ ఐడి లేకపోయినట్లయితే, ఎందుకంటే చాలామందికి లాగిన్ ఐడి లేదు, ఇప్పటివరకు వెళ్ళిన భక్తులంతా కూడా ఆన్లైన్లో కాకుండా నేరుగానే వెళ్తూ వచ్చారు కాబట్టి ఇప్పుడు మీరు న్యూ రిజిస్ట్రేషన్కి సంబంధించిన పేజ్ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఫోటో కంపల్సరీ. ఇక్కడ మీ ఫోటోను ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సిందే. ఎందుకంటే మనకి ఇక్కడ రజిస్టార్ కనిపిస్తున్న చోట అవన్నీ కూడా ఖచ్చితంగా ఫిల్ చేయాల్సినటువంటి కాలమ్స్. ఇక్కడ మీరు ఫోటోని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అంతేకాదు మీ అడ్రస్ని ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ అడ్రస్ లైన్ 1, ఏ స్టేట్ నుంచి వస్తూ ఉన్నారు, అండ్ ఐడి ప్రూఫ్. ఇక్కడ మీరు ఐడి ప్రూఫ్ని కూడా ఇక్కడ మీ అడ్రస్కి సంబంధించిన వివరాలు ఇచ్చిన తర్వాత స్టేట్కి సంబంధించిన వివరాలు కూడా చూద్దాం. ఎస్, మనకి భారతదేశంలో ఉన్న అన్ని స్టేట్ల వివరాలు కూడా ఇక్కడికి వచ్చాయి. ఆ తర్వాత ఐడి ప్రూఫ్. ఐడి ప్రూఫ్కి సంబంధించి కేవలం 3 రకాల ఐడి ప్రూఫ్లను మాత్రమే అలౌ చేస్తూ ఉన్నారు. Aadhaar card, voter ID, passport. Aadhaar card, voter ID, passport, ఈ మూడిట్లో మీరు ఏదో ఒక దాన్ని ఖచ్చితంగా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దానికి సంబంధించిన వివరాలు కూడా ఇచ్చారు. As per the Latest government guidelines, only Aadhaar, passport and voter card will be allowed for registration. మీరు ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే ఆధార్ కార్డ్ కానీ, పాస్పోర్ట్ కానీ, ఓటర్ ఐడి కానీ ఈ మూడు వాటి ద్వారా మాత్రమే రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మీరు ఈ కాలమ్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఆ తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ని అగ్రి చేయాలి. మీరు ఒక పాస్వర్డ్ని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మీరు కంటిన్యూ కొడితే మీ పేరు పైన ఒక ఐడి క్రియేట్ అవుతుంది. ఐడి క్రియేట్ అయిన తర్వాత మీరు మీ ఐడితో లాగిన్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ఆల్రెడీ ఐడిని క్రియేట్ చేసుకుంటారు కాబట్టి ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్, మీరు ఈమెయిల్ ఐడి ఇచ్చి కానీ మొబైల్ నెంబర్ ఇచ్చి రెండు కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఆ రెండిట్లో మీరు ఏదైనా ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. మీ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే మీరు పేజ్లోకి లాగిన్ అవుతారు. మీరు మీ ఐడితో పేజ్లోకి లాగిన్ అయిన తర్వాత మీ పేజ్ ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది వర్చువల్ క్యూ. వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వర్చువల్ క్యూని క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది, చూస్ చేసుకోవాలి. ఆ తర్వాత కనిక, పిల్గ్రిమ్ గైడ్, బస్ బుకింగ్. అక్కడికి వెళ్ళిన తర్వాత బస్ బుకింగ్ సంబంధించిన సదుపాయం కూడా మనకు కనిపిస్తుంది. పిల్గ్రిమ్ గైడ్, శబరిమల వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ దర్శనీయ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఆలయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి పిల్గ్రిమ్ గైడ్లో పొందుపరిచారు. సో మనం ఇక్కడ చూస్తే టెంపుల్స్ కానీ పిల్గ్రిమేజ్ ఇన్ఫర్మేషన్ ఈ రకంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో బస్ బుకింగ్ కూడా ఒకసారి క్లిక్ చేసి చూద్దాం. బస్ బుకింగ్ మనం బుక్ చేస్తే గెట్ your online tickets, బస్సుకు సంబంధించిన వివరాలన్నీ కూడా వస్తాయి. Kerala state road transportation corporation, Kerala transport సంబంధించిన వివరాలన్నీ కూడా వస్తాయి. కేరళ ఆర్టీసీకి మీరు బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కనిక్క అని కూడా ఒకసారి నేను క్లిక్ చేస్తాను. కనిక్క అంటే మీరు కానుకలు ఇవ్వాలి అని అనుకుంటే ఏ కానుకలు ఇవ్వాలనుకుంటున్నారు, ఎందుకు ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి దీనికి టైం తీసుకుంటుంది కాబట్టి వర్చువల్ క్యూ, ఎస్, వర్చువల్ క్యూని సెలెక్ట్ చేస్తారు. ఈ వర్చువల్ క్యూని సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేజ్ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత మీరు డేట్ని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. డేట్స్, ఎస్, మనకి అక్టోబర్ నెలకి సంబంధించి మనం చూద్దాం. అక్టోబర్ నెలలో ఇవన్నీ కూడా బుక్ అయిపోయాయి. 1 నుంచి 15వ తారీఖు వరకు బుకింగ్స్ అయిపోయాయి. 16, 17, 18, 19, 20, 21, ఆ తర్వాత 30, 31. అక్టోబర్ నెలలో ఈ డేట్స్ మాత్రమే మనకి అవైలబుల్ ఉన్నాయి. సో నేను 19వ తారీఖు తీసుకుంటున్నాను. 19వ తారీఖున తీసుకుంటే 19వ తారీఖు మనకి అవైలబిలిటీ ఉంది. 5 గంటల నుంచి 6 గంటల మధ్య అవైలబిలిటీ ఉంది. అలాగే 6 to 7, 9 to 10, 10 to 11, 4 to సాయంత్రం 4 to 5, సాయంత్రం 5 to 6, ఇవి మనకి అవైలబిలిటీలో ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయని చెప్తుంది. సో మీరు ఇక్కడ దేనైనా క్లిక్ చేసుకోవచ్చు. సో ఉదయం 5 గంటల నుంచి 6 గంటల సంబంధించి నేను క్లిక్ చేశాను. సో ఆ తర్వాత దీన్ని చూస్ చేసుకున్న తర్వాత మనకి ముందుకు లాగిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎస్, మనకి లాగిన్ పేజ్.
సో మీరు ఇక్కడ మీ లాగిన్ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత లాగిన్ అయితే మీకు ఇట్లా ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లోకి వెళ్ళిన తర్వాత మనకి వర్చువల్ క్యూ మనకు కనిపిస్తుంది. సో వర్చువల్ క్యూ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ డేట్ మనకి ఉంది కదా, ఈ డేట్ కాలంలోకి వెళ్ళిన తర్వాత మీ self others up to 5 pilgrims, మీరు 5 భక్తుల వరకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఒక ఐడి ద్వారా మొత్తం 5 భక్తుల వరకు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు మనకి ఒక కాలం కూడా కనిపిస్తుంది, యాడ్ ప్రిలిగ్రిమ్. యాడ్ ప్రిలిగ్రిమ్ని క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ నేమ్ సెకండ్ నేమ్ అంటే మిగిలిన భక్తులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ వస్తున్నాయి. ఇలా మీరు 5గురిని యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నేను సెల్ఫ్ వరకు తీసుకుంటున్నాను. సెల్ఫ్ తీసుకున్న తర్వాత డేట్, మనం డేట్ని బుక్ చేసుకోవాలి. ఏ డేట్లో మీరు అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలని అనుకుంటున్నారు అనేది అక్టోబర్ నెల వరకు. అక్టోబర్ నెల వరకు 16, 17, 18, 19, 20, 21, ఆ తర్వాత 30, 31 ఈ తేదీల్లో మనకి అవైలబిలిటీ ఉన్నాయి, డేట్స్ ఉన్నాయి. నేను 19వ తారీఖున బుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రోజుకి 80,000 మందిని మాత్రమే ఆన్లైన్ బుకింగ్ ద్వారా ఎలా చేస్తారు. 80,000 మంది బుకింగ్స్ అయిపోయిన తర్వాత బుకింగ్ క్లోజ్ అయిపోతుంది. 80,000 మందికి బుకింగ్ కాకపోతే కనుక అక్కడ మనకి అవైలబుల్ ఉంటుంది. సో మనం 19వ తారీఖు బుక్ చేస్తున్నాం. 19th ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య ఇంకా 9,188 ఆన్లైన్ బుకింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. 6 గంటల నుంచి 7, అలాగే 9 గంటల నుంచి 10, 10 గంటల నుంచి 11, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటలు, 5 గంటల నుంచి 6 గంటల వరకు. సో ఇక్కడ మనకి బుకింగ్ అవైలబిలిటీ ఉంది. అన్నీ కూడా సుమారు 11,000 వరకు కూడా బుకింగ్ అవైలబిలిటీ ఉంది. 80,000 మందిని మాత్రమే అలౌ చేస్తారు. సో ఉదయం 6 గంటల నుంచి, ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య నేను దీన్ని చూస్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. నేను ఇది చూస్ చేసుకున్న తర్వాత కలర్ మారుతుంది. సో నేను ఈ స్లాట్ 5 గంటల నుంచి 6 గంటల స్లాట్ బుక్ చేసుకున్నాను, సెల్ఫ్ బుక్ చేసుకున్నాను. ఆ తర్వాత ప్రసాదానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి వస్తున్నాయి. ఆరావణ ఇది 100 రూపాయలు, అప్పం 45 రూపాయలు, అభిషేకం గీ 100 రూపాయలు, మంజల్ కుంకుమ 50 రూపాయలు, విభూది 50 రూపాయలు. మనకి రేట్లు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో ఎన్నెన్ని ఇస్తారో మనం చూద్దాం. సో నేను ఆరావణ తీసుకుంటే ఒకటా రెండా, రెండు వరకు గరిష్టంగా మ్యాక్సిమం 2 వరకు మాత్రమే ఇస్తారు. సో నేను 2 క్లిక్ చేస్తున్నాను. సో అప్పం ఈ ప్రసాదాలు కేవలం ఒకటి మాత్రమే ఇస్తున్నారు. సో ఈ ప్రసాదాలన్నీ కూడా నేను క్లిక్ చేస్తున్నాను, చూస్ చేసుకుంటున్నాను. ఇవన్నీ చూస్ చేసుకున్న తర్వాత ఓకే మనకి డేట్ ఇవన్నీ చూస్ చేసుకున్న తర్వాత మనకి ముందుకు వెళ్ళటానికి అవకాశం వస్తుంది. సో మనం 19వ తారీఖున బుక్ చేసుకున్నాం.
ఉదయం 5 గంటల స్లాట్ బుక్ చేసుకున్నాం. సో ప్రసాదాలన్నీ కూడా మనం బుక్ చేసుకున్నాం. ఈ ప్రసాదాలన్నీ బుక్ చేసుకున్న తర్వాత అన్ని రేట్స్ క్యాల్కులేట్ చేసి మనం ఎంత పే చేయాలి అనే డీటెయిల్స్ మనకు వస్తాయి. ప్రసాదాలు ఎక్కువ మంది తెచ్చుకుంటూ ఉంటారు కదా, ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా అందరికీ పంచిపెడతాం కాబట్టి ప్రసాదాలు ఎక్కువ తీసుకొస్తారు. సాధారణంగా గుళ్ళకు వెళ్ళిన తర్వాత అందరూ ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదం ఏం తీసుకొచ్చో కొంచెం ప్రసాదం పెట్టమని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. నేరుగా ఆలయానికి వెళ్ళలేని వారందరూ ప్రసాదాన్ని తీసుకుని ఆ దేవుని ఆశీస్సులు పొందినట్టుగా భావిస్తారు కాబట్టి ఎక్కువ మంది ఎక్కువ ప్రసాదాలు తీసుకొస్తుంటుంటారు. సో వీటన్నిటిని క్లిక్ చేసిన తర్వాత మనం విష్ లిస్ట్లో యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత ఎస్ నేను పే చేయాల్సింది మొత్తం అన్ని ప్రసాదాలు పిక్ చేసుకున్న తర్వాత 425 రూపాయలు పే చేయాలి. ఈ పేజ్ ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ప్రొసీడ్ మనం కొట్టచ్చు. ప్రొసీడ్ అవుదాం. మనం ముందుకు మనం ప్రొసీడ్ అయితే ఆ తర్వాత ఈ పేమెంట్ పేజ్ మనకి ఓపెన్ అవుతుంది. పేమెంట్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత మనం దీని అంతటిని కూడా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒక ప్రింట్అవుట్ వస్తుంది. దాన్ని మీరు వర్చువల్గా కూడా ఉంచుకోవచ్చు, లేదంటే ఒక ప్రింట్అవుట్, పేపర్ ప్రింట్అవుట్ కూడా తీసుకుని మీరు శబరిమలకి వెళ్ళొచ్చు. రూట్ను కూడా మీరు ఎంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. రోజుకి గరిష్టంగా 80,000 మందిని మాత్రమే దర్శనానికి అనుమతినిస్తామని చెప్తున్నారు. వర్చువల్ క్యూ బుకింగ్ సమయంలో యాత్రికులు తమ తమ ప్రయాణ మార్గాన్ని కూడా ఎంచుకునే అవకాశం ఉంటుందని ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఏ వేలో వెళ్ళాలి, ఏ పాత్రలో వెళ్ళాలి అనేది కూడా మీరు ఎంచుకోవచ్చు. ఎక్కడైతే జనం తక్కువగా ఉన్నారు, ఏ పాత్ర అయితే జనం తక్కువగా ఉన్నారో, భక్తులు తక్కువగా ఉన్నారో మీరు ఆ పాత్రను ఎంచుకొని వెళ్ళొచ్చు అని ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఇదంతా కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండటానికి, అటవీ మార్గంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండటానికే పూర్తిగా ఆన్లైన్ పద్ధతిని తీసుకొస్తున్నామని చెప్తున్నారు. అంతేకాదు, అటవీ మార్గంలో భక్తులకు గతం కంటే ఎక్కువ సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని పినరయి విజయన్ చెప్తున్నారు. సో మీరు శబరిమల వెళ్ళాలి, అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలి అని ఆయన ఆశీస్సులు పొందడానికి శబరిమల వెళ్ళాలి అనుకునే భక్తులంతా కూడా ఈసారి ఖచ్చితంగా ఈ విధంగా ఆన్లైన్లో బుక్ చేసిన తర్వాత మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. గత ఏడాది ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చినప్పటికీ అమలు చేయలేదు. కానీ ఈ సంవత్సరం నుంచి మాత్రం దీన్ని మ్యాండేటరీ చేశారు. ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకున్న భక్తులను మాత్రమే శబరిమలలో దర్శనానికి అలౌ చేస్తారు. సో శబరిమలకు ప్లాన్ చేసుకుంటున్న భక్తులు ఈ విధంగా ఐడిని క్రియేట్ చేసుకోండి. ఒక్కొక్క ఐడికి 5 మందిని అలౌ చేసేటువంటి అవకాశం ఉంటుంది. శబరిమల భక్తులందరూ కలిపి ఒక గ్రూప్గా వెళుతూ ఉంటుంటారు కాబట్టి అందరూ బస్సులను బుక్ చేసుకుని, లేకపోతే రైళ్ళు, ఫ్లైట్లు ఈ మార్గాల ద్వారా ఎక్కువ మంది భక్తులు ఒక టీమ్గా ఏర్పడి బృందంగా, భక్త బృందంగా వెళుతూ ఉంటుంటారు కాబట్టి ఒక్కో బృందంలో 5 ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కొక్క ఐడిలోని 5 ఉండటానికి అవకాశం ఉంటుంది. వీళ్ళంతా ఈ విధంగా ఆన్లైన్లో బుక్ చేసుకుని మాత్రమే శబరిమలకు వెళ్ళి హ్యాపీగా సురక్షితంగా భక్తితో దేవుణ్ణి దర్శించుకుని మళ్ళీ తిరిగి వచ్చే విధంగా ఏర్పాట్లు చేయడానికి ఈ ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చాం. క్యూని తగ్గించడానికి, రష్ని తగ్గించడానికి, అసౌకర్యాన్ని తగ్గించడానికి ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చామని పినరయి విజయన్ ప్రభుత్వం చెప్తుంది. సో వచ్చేదంతా కూడా మకర విలక్కు సీజన్ కాబట్టి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇలాగ ఐడిని కూడా క్రియేట్ చేసుకోండి. ఐడిని క్రియేట్ చేసుకుని ఆన్లైన్లో బుక్ చేసుకుని శబరిమల యాత్ర హాయిగా భక్తితో వెళ్ళిరండి.